రాఖీ పండుగ నుంచి మూడు రాసులకు అద్భుతమైన యోగం ఉంది. ఆ మూడు రాసులు ఏంటో ఈరోజు తెలుసుకుందాం. తులారాశి. తులారాశి వారికి సూర్యగ్రహణ సంచారం వలన అద్భుతంగా ఉండబోతుంది. వీరికి అనుకోని విధంగా ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. ఇంటా బయట సంతోషకరమైన వాతావరణం ఏర్పడుతుంది. విద్యార్థులు ప్రతి పరీక్షల్లోనూ మంచి మార్కులు సంపాదించుకుంటారు. వ్యాపారస్తులకు అద్భుతంగా ఉంటుంది. పెట్టుబడుల్లో అదే అత్యధిక లాభాలు వచ్చి చేరుతాయి. అంతేకాకుండా ఈ రాశి వారికి వైవాహిక జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య బంధం బలింత బలపడుతుంది. చేపట్టిన ప్రతి పనిలో విజయం సొంతం అవుతుంది. సమాజంలో మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. రెండవది సింహరాశి. సింహరాశి వారికి కూడా ఆగస్టు నెల అద్భుతంగా ఉంది. వీరు దూర ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కానీ ఇవి వీరికి అనేక లాభాలు తీసుకొస్తాయి. ఈ రాశి వారి కెరీర్ పరంగా అద్భుతమైన విజయాలు అందుకుంటారు. సమస్యల నుంచి బయటపడతారు. ఆర్థిక ప్రయోజనాలు చేకూరుతాయి. జీవితం చాలా ఆనందకరంగా సాగిపోతుంది. ఇక మూడవది కుంభరాశి. కుంభరాశి వారికి సూర్యగ్రహణ సంచారం వలన ఆర్థికంగా కలిసి వస్తుంది. ఆదాయం పెరుగుతుంది. ఈ రాశి వారు స్నేహితులతో చాలా ఆనందంగా గడుపుతారు. వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. విద్యార్థులకు ఉద్యోగాలకు అద్భుతంగా ఉంది. ఇంటా బయట సంతోషం నెలకొంటుంది.